అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు దసరా కానుక ఈసారైనా లభించినా, మోక్షం దొరికినా? పెండింగ్లో ఉన్నటువంటి నాలుగు డిఏల్లో రెండు డిఏలు ప్రకటిస్తారని అంతా అనుకున్నాం. ముప్పై శాతంతో మధ్యంతర భృతి. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో మొత్తం మీద ఉద్యోగులకి సంబంధించి కూటమి ప్రభుత్వం ఎటువంటి డిసిషన్ తీసుకోబోతుంది? ఉద్యోగులకు మళ్ళీ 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 నిరాశ మిగులుతుంది. దసరా కానుకగా పెండింగ్లోని నాలుగు డిఏ బకాయిల్లో కనీసం రెండైనా ఇస్తారనుకున్నాం. పన్నెండో పీఆర్సీని నియమించి మధ్యంతర భృతిని ప్రకటిస్తారని ఎదురుచూసాం. కూటమి సర్కార్పై ఏపీ స్టేట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షుడు నల్లపల్లి విజయభాస్కర్ ఆగ్రహం. రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలపై అసెంబ్లీ సమావేశాల్లో చర్చించి ఆమోదయోగ్యమైన పరిష్కారం దక్కుతుందని ఎదురుచూసిన ఉద్యోగులకు తీవ్ర నిరాశ కలిగిందని ఏపీ స్టేట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షుడు నల్లపల్లి విజయభాస్కర్ ఆవేదన వ్యక్తం చేశారు. సో మనకి దసరా పండుగ కన్నా ముందే అసెంబ్లీ సమావేశాలు అయితే జరిగాయండి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా ఖచ్చితంగా ఉద్యోగులకి ఒకటంటే ఒక్క గుడ్ న్యూస్ అయినా వస్తుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ అయితే చేయడం జరిగింది. కాకపోతే ఉద్యోగులకి సంబంధించి ఎవ్రీ డీటెయిలింగ్ కూడా అపోజిషన్ పార్టీ వారు కూటమి ప్రభుత్వాన్ని అడిగారు. అయితే వాళ్ళు చెప్పడం చెప్పారు, కానీ ఆ బకాయిలు ఎప్పుడు చెల్లిస్తాం, కొత్త పీఆర్సీని ఎప్పుడు ఎప్పుడు ఇస్తాం, ఇలాంటి విషయాలు మాత్రం ఎటువంటి అప్డేటు కూడా కూటమి ప్రభుత్వం అయితే ఇవ్వలేదు. సో మొత్తం మీద ఉద్యోగులకు క్యాబినెట్ భేటీలో భాగంగా మళ్ళీ నిరాశ అయితే ఎదురైంది. దసరా కానుకగా పెండింగ్లో ఉన్నటువంటి నాలుగు డిఏ బకాయిల్లో కనీసం రెండైనా రెండైనా ఇస్తారని చెప్పి భావించిన ఉద్యోగులకు నిరాశ మిగిలింది. సో అలాగే పన్నెండో పీఆర్సీని నియమించి ఉద్యోగులందరికీ మధ్యంతర భృతిని ప్రకటిస్తారని, అది కూడా ముప్పై శాతంతో ఇస్తారని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేశారు. అది కూడా నిరాశే. ఇక సోమవారం ఒక ప్రకటనలో ఈ విధంగా పేర్కొన్నారు. అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వం వీటికి సంబంధించి ఊసెత్తకపోవడం విచారణ విచారకరమన్నారు. సో ఉద్యోగుల కరువు భత్యం ఎప్పుడు చెల్లిస్తారో చెప్పకపోవడం సరైంది కాదన్నారు. అలాగే గ్రాట్యుటీ, సరెండర్ లీవ్లు, పీఎఫ్, ఈపీజీఎల్ఐ మెడికల్ బిల్లులు పెండింగ్లో ఉండడం వల్ల ఉద్యోగులు చాలా ఇబ్బందులు పడుతున్నారన్నారు. సో అందరికీ ఆమోదయోగ్యమైన పెన్షన్ పథకం అమలు చేస్తామని ఇప్పటి వరకు నిర్ణయం ప్రకటించకపోవడం వల్ల రిటైర్ అవుతున్న ఉద్యోగుల పరిస్థితి అగమ్యగోచరంగా ఉందన్నారు. ఉద్యోగులకు హెల్త్ కార్డులు ఉన్న వైద్యం అందడం లేదని, సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఒకటిన్నర నెలల జీతం పెండింగ్లో ఉండడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారన్నారు. చాలీ చాలని జీతాలతో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ప్రభుత్వ పథకాలు అమలు కాక ఇబ్బందులు పడుతున్నారని, వీళ్ళందరికీ సంక్షేమ పథకాలు అమలు చేసేలా నిర్ణయం తీసుకోవాలని ఆయన ప్రభుత్వాన్ని కోరడం జరిగింది.